పవిత్రమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకు ఇష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక ఆమెనని R C M most moderator bishop right చిన్న బత్తిన భాగ్యయ్య ప్రసంగించారు. శనివారం దుర్గి మండలం పోలేపల్లి గ్రామంలో ఆర్సీఎం పెద్దలు నూతనంగా ఏర్పాటు చేసిన చర్చి ప్రతిష్ఠ మహోత్సవాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నా ఆలయం ప్రార్థనాలయం, ప్రతి ఒక్కరూ నా ఆలయంలోకి ప్రవేశించండి అని యేసుక్రీస్తు ప్రబోధించాడన్నారు. బలిపూజ కార్యక్రమం అనంతరం ప్రభు రాత్రి భోజన సంస్కారం జరిపారు. ఆశీర్వాద ప్రార్థన చేసి ఆశీర్వదించారు. అనంతరం ఈ కార్యక్రమానికి విచ్చేసిన విశిష్ట గురువులకు ఘన సన్మానం చేశారు. తొలుత గురువులను పెద్దలు సాదరంగా స్వాగతించారు. గ్రామ రహదారుల్లో చైతన్య రథంపై ఊరేగించారు. ఈ కార్యక్రమంలో ఫాదర్స్ రత్నబాబు, సందీప్ రెడ్డి, రాయపరెడ్డి మరియదాసు, మర్రెడ్డి జోసెఫ్ రెడ్డి, సంఘ పెద్దలు పాపురెడ్డి, జోజిరెడ్డి, నాగమరెడ్డి, మదర్ తెరిసా సేవా సమితి సభ్యులు గాదకిరీటిరెడ్డి, షౌరెడ్డి, మర్రెడ్డి, చంద్రయ్య, పాపిరెడ్డి, నాగిరెడ్డి, శాంతిరెడ్డి, విజయలక్ష్మి పండిట్ తదితరులు పాల్గొన్నారు.
పునీత మీకు మహిమ కలుగునుగాక.
తలదిండుగా చేసుకొని దాని మీద తలవాల్చి ఆయన నిద్రిస్తూ ఉన్నాడు. యాకోబు ఉన్న రాతిని తలదిండుగా చేసుకొని నిద్రపో నడుము వాల్చి. మరి ఆది కాండంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనము చదువుతున్నాం. మొట్టమొదటి నుండి మనం చదివినట్లయితే మనం ఈసాకు యాకోబుతో ఆయనను పిలిచి ఆయనను దీవించి అతనికి బుద్ధులు చెప్పుచు ఈ కననీయ పిల్లలలో ఎవతను పెళ్ళాడకు వర్ధిల్లజేయును. దేవుడు అబ్రహామును దీవించినట్లే నిన్ను నీ బిడ్డలను దీవించుగాక అని దీవిస్తూ ఆయనను పంపిస్తూ ఉన్నాడు.
పవిత్రమైనటువంటిది అన్నటువంటిది మనకు అర్థమవుతుంది. కావున ప్రియ సహోదరి సహోదరులారా, మనము
మన ప్రియతమ తండ్రి గారిని మరి సన్మానించారు.
చిన్న పెద్ద అన్నటువంటి గౌరవం లేదు, గురువు దైవం అన్నటువంటివి కూడా వాళ్లకు తెలియదు. కాబట్టి నీవు వెళ్ళి దూరముగా ఉన్నటువంటి మీ మేనమామైనటువంటి మరి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయనకున్నటువంటి పిల్లలలో ఒకరిని చేసుకుని రమ్ముని దీవించి పంపుతున్నాడు. ఎందుకు దీవిస్తూ ఉన్నాడు అని అంటే తల్లిదండ్రులకు ఆనాటి కాలంలో తెలియదు. ఎంతో దూరంలో ఉన్నటువంటి వాళ్ళను సందర్శించి మళ్ళీ తిరిగి క్షేమముగా ఇంటికి వస్తారో లేదో, అందుకే దీవించి పంపుతూ ఉన్నారు.
వరముల ద్వారా మాయందు నీ సత్యమును గూర్చిన జ్ఞానమును పెంచు. తత్ఫలితముగా మేము నీ
ప్రభు మీ అందరికీ కంగ్రాచులేషన్స్. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్. మరియు మీ ఫాదర్ గారు కూడా మీ తరపున నా తరపున కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాను. మీ